ఇప్పుడు తెలంగాణలో అయితే ఒక విషయం మీద బాగా చర్చ నడుస్తుంది. ఆ విషయం ఏంది అంటే ఆమ్రపాలికి కేటాయించిన పోస్టులు, అంటే ఆమ్రపాలికి ఒక కీలకమైన ఐదు కీలక శాఖలు అయితే కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ఆమె రీసెంట్గా జిహెచ్ఎంసీ కమిషనర్ మరియు H M D A joint commissioner, Musi river బోర్డుకి ఏర్పాటు చేసిన బోర్డులో కూడా ఆమె ప్రధాన కమిషనర్. ఆమె మూసీ రివర్ బోర్డుకి సంబంధించిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేది చూస్తున్నారు. అయితే వీటితో పాటు ఇంకో రెండు కీలక శాఖలు కూడా ఆమ్రపాలి అయితే చూస్తున్నారు. అయితే రీసెంట్గా వస్తున్న విమర్శలు ఏంటి అంటే తెలంగాణలో చాలామంది సిన్సియర్ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, చాలామంది కమిట్మెంట్తో పనిచేసే ఆఫీసర్లు ఉన్నారు. ఆమ్రపాలికి ఎందుకు అన్ని ఐదు కీలక పోస్టులు ఇవ్వడం అని చెప్పేసి తెలంగాణ ప్రజల్లో అయితే తీవ్రమైన విమర్శలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఆమె కన్నా పనిచేసేటోళ్ళు చాలా సీనియర్ ఆఫీసర్లు, అవకాశాలు లేక లూపోల్లో పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. అలాంటప్పుడు హైదరాబాద్కి సంబంధించిన అన్ని విషయాలు ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ చేతిలో పెట్టడం ఏందని చెప్పేసి అటు రేవంత్ రెడ్డి మీదైతే తీవ్రమైన విమర్శలు ఏవైతే వస్తున్నాయి. అవసరం లేదు కదా, చాలామంది ఉన్నారు కదా మంచి ఆఫీసర్లు, ఆమెకి మళ్ళీ పని ఒత్తిడి కూడా ఉంటుంది. ఆమె ఫస్ట్ నుంచి తెలంగాణ కోసం కమిట్మెంట్తో పనిచేసిన వ్యక్తి కూడా కాదు. కాంగ్రెస్ గెలవంగానే ఒక్కసారిగా డిప్యూటేషన్ మీద మళ్ళీ తెలంగాణకి అయితే రావడం జరిగింది. ఇలాంటి వ్యక్తికి ఇన్ని శాఖలు ఇవ్వడం ఏందని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏవైతే విమర్శలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా అధికారాలు రాకున్న అధికారులు, అధికారాలు అవకాశాలు రాకున్న అధికారులు ఉన్నారు కదా, వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి అయితే చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. దీని మీద మీ అయితే మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి thank you.